మన దినపత్రికకు సంబంధించి ప్రజావెలుగు దినపత్రికను ఒకసారి చూద్దాం. దినపత్రికకు సంబంధించి ప్రధానమైన బ్యానర్ ఐటెం ఏంటి అనేదే ఈరోజు మీరు చూడాల్సిన అంశం ఉంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. గులాబీ బాస్ గ్రాండ్ రీఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అంటూ కూడా చూడొచ్చు. బీఆర్ఎస్ అధినేత గులాబీ బాస్ చాలా రోజులుగా అనారోగ్యానికి సిక్కైన తర్వాత ఇక పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు పూర్తిగా ఆరోగ్యాన్ని కోలుకొని ఇక ప్రజా ప్రజల్లోకి రాబోతున్నారు. పూర్తిగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను నిశ్చింతగా పరిశీలిస్తున్న కేసీఆర్ తన యొక్క పదునైన వ్యూహాలు అమలు చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఇక కేసీఆర్ కు సంబంధించి ఎలాంటి వ్యూహాలు ఉండబోతున్నాయి, రీఎంట్రీకి ఏ విధంగా సిద్ధమైంది, రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి జరగబోతున్న పరిస్థితులు ఏంటి, ఆ అన్ని విషయాలు కూడా మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, మీ అందరూ చూస్తున్నారు గులాబీ బాస్ గ్రాండ్ రీఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని కూడా చూసాం. దానికి సంబంధించి కూడా ఒకసారి చూద్దాం. అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ ఓటమి, ఆ వెంటనే ఆ తుంటి ఎముకకు సర్జరీతో కొంతకాలంగా ఇంటికే పరిమితమైన బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ త్వరలో గ్రాండ్ రీఎంట్రీ ఇవ్వనున్నారు. ఫిబ్రవరి పదిహేనున తన పుట్టినరోజును పురస్కరించుకుని గులాబీ బాస్ మళ్లీ ఆ జనం మధ్యకు రానున్నారు. పుట్టినరోజు నాడే కేసీఆర్ హైదరాబాద్ లోని బీఆర్ఎస్ స్టేట్ ఆఫీస్ తెలంగాణ భవన్కు రానున్నారని సమాచారం. బాస్ రీఎంట్రీ అదిరిపోయేలా ప్లాన్ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. పుట్టినరోజు నాడు కేసీఆర్ తిరిగి తెలంగాణ భవన్కు రానుండడంతో భారీ ఎత్తున స్వాగత సన్నాహాలకు పార్టీ నేతలు ప్రణాళికలు రచిస్తున్నారు. బాస్ కు గ్రాండ్ గా welcome చెప్పేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. గ్రాండ్ రీఎంట్రీ తర్వాత తొలుత సొంత నియోజకవర్గమైన గజ్వేల్ కు కేసీఆర్ భారీ కాన్వాయ్తో వెళ్లనున్నారు. అక్కడి నుంచి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో గజ్వేల్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ తో సమావేశం అవుతారు. ఆ తర్వాత నుంచి హైదరాబాద్ లోని తెలంగాణ భవన్, గజ్వేల్ క్యాంప్ ఆఫీస్ వేదికగా కేసీఆర్ రాజకీయ కార్యక్రమాలు కార్యకలాపాలు నిర్వహించనున్నారు. తాను అందుబాటులోనే ఉంటానని కేసీఆర్ ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలకు ఫోన్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక రానున్న లోక్సభ ఎన్నికలకు ముందే వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు బీఆర్ఎస్ నేతలు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇటీవల వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ పార్టీ నేతలతో సమీక్ష సందర్భంగా B R S working president K T R, party chief KCR రీఎంట్రీపై hint ఇచ్చారు. త్వరలో కేసీఆర్ తెలంగాణ భవన్లో అందుబాటులో ఉంటారని చెప్పారు. ఫిబ్రవరి నుంచి జిల్లాల పర్యటన కూడా వెళ్తారని వెల్లడించారు. తుంటి ఎముక సర్జరీ కారణంగా ప్రస్తుత అసెంబ్లీ తొలి సమావేశాలకు రాలేకపోయిన కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుపై ఇప్పటి వరకు నోరు విప్పలేదు. దీంతో రీఎంట్రీలో కొత్త ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి పాలనపై కేసీఆర్ ఎలా స్పందిస్తారనేది కూడా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మొత్తానికి కేసీఆర్ రీఎంట్రీపై సిద్ధమ చాలా మంది ఉత్కంఠకు తెరదించిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి కేసీఆర్ తన పుట్టినరోజు నాడు పూర్తిగా ప్రజల్లోకి రానున్నట్లుగా తెలుస్తుంది. ప్రజల మధ్య తన పుట్టినరోజు వేడుకలు జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇటు మరోవైపు తొలిసారిగా గజ్వేల్లోకి వెళ్ళి గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులు కొన్ని గ్రామాల ప్రజలతో కూడా ఆ కేసీఆర్ మాట్లాడే ప్రయత్నం చేయబోతున్నారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో పోరాటాలకు పురిటిగడ్డగా ఉన్న ఓరుగల్లు జిల్లాకు సంబంధించి కేసీఆర్ తన యొక్క ప్రస్థానాన్ని మరొకసారి మొదలు పెట్టడానికి శంఖారావం అయితే పూరిస్తున్నారు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి పాలనపై ముప్పై రోజులు గడిచినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక్క మాట కూడా ఎక్కడా కూడా నోరు విప్పని పరిస్థితి.
తన అనారోగ్య సమస్యతోని పూర్తిగా ఇంటికే పరిమితమైన కేసీఆర్ తొలి అసెంబ్లీ సమావేశాలకు కూడా హాజరుగాని పరిస్థితి. తర్వాత కేసీఆర్ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, కేసీఆర్ కు సంబంధించి ఏం చేయబోతున్నారు అనేది కూడా ఆసక్తికరంగా మారిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి కేసీఆర్ చేయబోతున్న ఈ వ్యూహాలకు ఎలా ఉండబోతుంది, పదునైన ఆయుధాలతో పార్లమెంటు ఆ ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ కేసీఆర్ రీఎంట్రీకి సంబంధించి ఇప్పటికే భారీగా ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆ పూర్తిగా కూడా సోషల్ మీడియా కానీ ఇతరత్ర కానీ అనేక రకాలుగా కూడా అధినేత కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆ గులాబీ బాస్ ప్రజల్లోకి అరంగేట్రం చేసిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు, ఆ పార్టీకి సంబంధించి ఏ విధంగా ఆ పార్టీని ఎండగడతారు, లేకపోతే ఫిబ్రవరి తర్వాత ప్రజల్లోకి వెళ్తే అంటే తన పుట్టినరోజు నాడే బయటికి వస్తే కేసీఆర్ ఎలాంటి వ్యూహాలతో బయటికి రాబోతున్నారు అనేది కూడా ఆ చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇక్కడ ఒక మతలబు కూడా ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి పదిహేడుకు సంబంధించి దాదాపుగా వీళ్ళు వంద రోజుల పాలన అని చెప్పి వంద రోజులలో పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలకు సంబంధించి పూర్తిగా కూడా అమలు చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇప్పటికే ముప్పై రోజులు ముగిసిపోయినాయి. ఇక మహా అంటే మరో డెబ్బై రోజులు మాత్రమే ఉన్నాయి. ఆ డెబ్బై రోజులలో ఆరు గ్యారంటీలకు సంబంధించి చట్టబద్ధత కల్పిస్తారా, ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తారు, ఈ ఆరు గ్యారంటీలను ఏ విధంగా అమలు చేస్తారనేది కూడా మనం అందరం అయితే వేచి చూడాలి. మరి ఇలాంటి పరిస్థితులలో గులాబీ బాస్ ఎలాంటి ఆ వ్యూహంతో వస్తారు? ఇప్పటి వరకు ఎక్కడ కూడా గులాబీ బాస్ కు సంబంధించి ఎక్కడ కూడా మాట్లాడిన ఆ దాఖలాలు అయితే లేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పుడు తొలిసారిగా ప్రజలకు సంబంధించి వస్తున్న తరుణంలో ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం అయితే వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి గులాబీ బాస్ ఎంట్రీతోని ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలలో జోష్ అయితే కనిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ముహూర్తం అయితే ఫిక్స్ అయింది. ముహూర్తానికి సంబంధించి భారీ ఎజెండాతో కేసీఆర్ ఈసారి ప్రజల్లోకి అయితే రానున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొకటి ఏంటంటే ప్రజల నుంచి ఇప్పటికే పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఋతుపవనాలు కూడా కనబడుతున్న పరిస్థితి. ఒకటి అభయహస్తం ఫామ్లకు సంబంధించి చేయడం, ప్రజాపాలనకు సంబంధించి ఏవైతే అవి ఫ్లైఓవర్ల మీద గాళ్లలో రోడ్ల మీద తేలియాడడం కానీ, ఆ తర్వాత క్యూ లైన్లో నిల్చొని ఇప్పటికే ఇద్దరు మరణించిన పరిస్థితి. దానితో పాటుగా ఇటు మరోవైపు మహిళలకు సంబంధించి ఒక మహిళా ఇల్లును బుల్డోజర్తో కూల్చివేసిన సంఘటనలు కావచ్చు. ఈ మంత్రుల అనుచరులు ఇప్పటికే దారుణ ఇందిరమ్మ రాజ్యంలో రౌడీ రాజ్యం ఎట్లా చేస్తున్నారో కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు తాను ఇచ్చిన వాగ్దానాలను తాను సరైన టైంలో నెరవేర్చకపోవడం కూడా అది బీఆర్ఎస్ పార్టీకి గొడ్డలు పెట్టుగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ప్రధానంగా కూడా డిసెంబర్ తొమ్మిదవ తారీఖున పూర్తిగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానంటే తెలంగాణ రైతాంగం అంతా నమ్మడంతో అది ఇప్పటికీ మళ్ళొక్కసారి ఏ విధంగా ఆ అదే రైతాంగం పూర్తిగా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్న ఘటన కూడా కనబడుతుంది. ఇక దీనితో ఇది ఇట్లా ఉంటే మరొక అంశం ఏంటంటే ప్రజాపాలన, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని పెట్టి అక్కడికి వచ్చిన వారందరికీ సమస్యలను పరిష్కరిస్తామంటూ కూడా ఆ చెప్పి రోజువారీగా అంటే ప్రతి మంగళవారం శుక్రవారం వచ్చే ఆ ప్రజలకు సంబంధించి పూర్తిగా వారి దగ్గర నుండి తీసుకుంటున్న ఆ ఏదైతే ఫిర్యాదులను తీసుకుని ఆ ఫిర్యాదులను ఇప్పటి వరకు ఎన్ని పూర్తిగా నెరవేర్చగలిగారు, ఎంతమందికి న్యాయం చేయగలిగారు, అందులో ప్రధానంగా ఏ అంశాలకు సంబంధించి ఏ విధంగా ఉంది, ఇలాంటి అంశాలు ఎక్కడ కూడా చర్చకు రాకపోవడంతో దాన్ని కాస్తగా నిశ్చింతగా చూస్తున్నది బీఆర్ఎస్ పార్టీ. సో ఈ అంశాలన్నింటినీ కూడా పరిగణన తీసుకొని ఒకేసారి దండయాత్ర చేస్తుందా, లేకపోతే ఒకేసారి బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిరసనలు చేస్తుందా, రాస్తారోకలు చేస్తుందా, లేకపోతే ప్రజల నుంచే ఆ ఉప్పెన రావాలి, ప్రజల నుంచే ఆ వ్యతిరేకత రావాలి అని ఒక సమయం సందర్భం కోసం ఎదురు చూస్తుందా అని మనం వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది అంటూ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ అనుకుంటుందా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా చర్చించబోతున్న ఈ సమయంలో వ్యూహాలు ప్రతి వ్యూహాలు ఎలా ఉంటాయో అనేది కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే పరిస్థితి కూడా కనబడుతుంది. సో మొత్తానికి గులాబీ బాస్ రీఎంట్రీపై అయితే డే టు టైము అన్ని ఫిక్స్ అయినాయి. ఇక గులాబీ బాస్ రీఎంట్రీకి సంబంధించి అన్ని రకాలుగా కూడా పూర్తిగా కూడా అన్ని రకాలుగా కూడా ఏర్పాట్లు అయితే చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన ప్రధాన అంశాన్ని కూడా చూస్తాం.